ఆ, గర్భిణీ బాలింతలకి పోషకాహారాన్ని ఇస్తాము. బియ్యం, పప్పు, ఆ, అలాగే ఆయిల్ ఇస్తాము. Seven months to three years పిల్లలకి అయితే బాలామృతం అందిస్తాము. ప్రీ స్కూల్ పిల్లలకి మీ అందరికీ తెలుసు, స్కూల్కి వచ్చిన పిల్లలకి, అంగన్వాడీ సెంటర్కి వచ్చిన పిల్లలకి అక్కడే వండి భోజనాలు పెడతారు. రైస్, దాలు, ఆయిల్ ఇవన్నీ యాడ్ చేస్తూ వాళ్ళకి బలవర్ధకమైన ఆకుకూరలు అవి పెడుతూ భోజనం పెడతారు. అలాగే ప్రీ స్కూల్ ఆటపాటలతో కూడిన విద్యను కూడా నేర్పిస్తారు. ఇది కాకుండా సార్ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, అందరూ ఐసిడిఎస్ అంటే కేవలం పోషకాహారం మాత్రమే ఇస్తారు అనుకుంటారు. ముఖ్యంగా వన్ స్టాప్ సెంటర్ అని చెప్పి మనకి రిమ్స్ లో ఉంది, మీరు చూసే ఉంటారు. అది ఎవరైనా అంటే ఇక్కడ మనకి ఆ, ఆడపిల్లలు ఎవరైనా ఒక ఏమంటారు హింసకి గురైతే, అంటే రేప్ చేయబడినా అలాంటి అటెంప్ట్ చేయబడినా ఆ పిల్లలు మానసికంగా శారీరకంగా చాలా డెలికేట్ గా తయారవుతారు. వాళ్ళకి ఆ టైంలో కౌన్సిలింగ్ అవసరం, మెడికల్ అసిస్టెన్స్ అంటే వైద్య సేవలు అవసరం. అలాగే వాళ్ళ మీద కేసు బుక్ చేయాలి, ఎఫ్ఐఆర్ చేయాలి అంటే పోలీస్ సేవలు, లాయర్ సేవలు కూడా అవసరం. ఇవన్నీ కూడా అంటే హాస్పిటల్కి వెళ్తే వైద్య సేవలు దొరుకుతాయి, పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు దొరుకుతారు. అలాగే న్యాయ సేవలు కావాలి అంటే లాయర్ దగ్గరికి వెళ్ళాలి. మెంటల్ గా ఆ అమ్మాయి చాలా డిస్టర్బ్ అయి ఉంటుంది కాబట్టి దానికోసం సెపరేట్ గా ఒక సైకాలజిస్ట్ కానీ కౌన్సిలర్ కానీ అవసరం ఉంటుంది. ఇవన్నీ సేవల్ని ఒకే దగ్గర రూపొందించడం జరిగింది. దాన్ని వన్ స్టాప్ సెంటర్ అని అంటారు. అది రిమ్స్ ప్రతి జిల్లాలో కూడా మెయిన్ హాస్పిటల్ ఏదైతే ఉంటుందో అక్కడే వన్ స్టాప్ సెంటర్ ఉంటుంది సార్. లేదు అక్కడ సైట్ లేకపోతే మూడు కిలోమీటర్ల దూరంలో కంపల్సరీ వాళ్ళకి సైట్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇది ఆదేశాలు అనేవి వచ్చాయి రెండు వేల పద్దెనిమిదిలో. మనకి ఇప్పుడు అది రిమ్స్ లో ఉంది. ఎవరైనా అమ్మాయి హింసకు గురైతే అక్కడికి వెళ్తే వాళ్ళు వెంటనే ట్రీట్మెంట్ ఇస్తారు, లాయర్ అక్కడే ఉంటారు, కౌన్సిలర్ అక్కడే ఉంటారు. ఆ అమ్మాయికి ఆ రోజు కొన్ని రోజుల పాటు షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. ఈ సేవలు అంటే చాలా మంది ఎప్పుడు పోషకాహారం గురించి మాత్రమే మాట్లాడతారు అని ఎవరూ కోరుకోం, కానీ ఎవరికైనా అవసరం అయితే మాత్రం మీరు కూడా అవేర్ చేయాల్సి ఉంది. Thank you.